కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కంకణం కట్టుకుంది. ప్రజలకు మేము మాట ఇచ్చినాము, వీళ్ళందరికీ కూడా మేము ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వారు వారి సొంత ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమము ప్రారంభం చేయడం జరిగింది. చాలా మంది ఇదే కోరి కోరినారు, మాకు మాకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చేస్తే మేము మా సొంత ఇల్లు కట్టుకుంటామని చెప్పి అందరూ కూడా అదే ఆలోచనతోనే ఉన్నారు. ప్రభుత్వం కూడా ప్రజల్లో ఏం కావాలి, ప్రజలకు ఏం చేస్తే బాగుంటుందని చెప్పి అదే ఆలోచనతోని ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. తర్వాత దళితులకు ఆరు లక్షల రూపాయలు. డెఫినెట్లీ రాష్ట్ర ప్రభుత్వము ఎప్పుడు కూడా బీద ప్రజలకు ఆదుకోవటానికి సంక్షేమ కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆరు వందల స్క్వేర్ ఫీట్ ఇల్లు కట్టుకున్నప్పుడు మీ అందరికీ బిల్లు కూడా సరిగా చెల్లించి మీరు వేగవంతంగా మీరందరూ ఇల్లులు కట్టుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన.